జగద్గురు శ్రీమద్ ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారు ప్రతిష్టాపించినటువంటి దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠం యొక్క 36వ అధిపతులు మా గురువరేణ్యులు జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారి ఆశీర్ అనుగ్రహములతో వారి యొక్క విశిష్టమైనటువంటి అనుమతితో ఈ యాత్రలో అనంతపురం పట్టణానికి విచ్చేసి ఉన్నాం. శంకరాచార్యుల వారి యొక్క పంచలోహ మూర్తుల ప్రతిష్టాపన కుంభాభిషేకం రేపటి రోజున జరగబోతూ ఉన్నది. ఇవాల్టి రోజున అంటే రేపు కుంభాభిషేకం జరగబోతూ ఉన్నది. ఇవాల్టి రోజున అమ్మవారు ఇక్కడ జరిగినటువంటి ఈ అష్టావధానంలో మీ అందరి యొక్క ఆ వాక్కుల రూపంలో ఇవాల్టి రోజున అమ్మవారి యొక్క దివ్య సాన్నిధ్యం ఇక్కడికి వచ్చింది. రేపటి రోజున అమ్మవారి మూర్తిలో ఆ అమ్మవారి యొక్క జగన్మాత యొక్క చైతన్యం విశేషంగా ఆవాహనయ్యి అమ్మవారి దివ్య సాన్నిధ్యం ఇక్కడ విరాజమానం అవబోతూ ఉన్నది. ఇటువంటి ఒక కార్యక్రమం, అందులోనూ సంస్కృత భాష అనేది అన్ని భాషలకి తల్లి, తెలుగు భాష అనేది మనందరి యొక్క భాష. ఈ రెండు భాషల్లోనూ ఇక్కడ విశేషంగా అవధానం అనేది చేయబడి ఉన్నది. ఈ ద్విగుణితమైనటువంటి అష్టావధానం ఇవాల్టి రోజున ఇక్కడ చేయబడి ఉన్నది. ఈ రెండు భాషల్లోనూ ప్రత్యేకమైనటువంటి వైశిష్ట్యం ఉన్నది. సంస్కృత భాష యొక్క వైశిష్ట్యం అది అపారమైనటువంటిది. అలాగే తెలుగు భాష యొక్క వైశిష్ట్యం అత్యంత అపారమైనటువంటిది. ఎన్నో పెద్ద పెద్ద కావ్యాలు, మహాకావ్యాలు, అద్భుతమైనటువంటి పద్యాలు ఇవన్నీ కూడా తెలుగు సాహిత్యంలో ఉన్నాయి. సంస్కృత సాహిత్యం ఇంక దాని గురించి చెప్పాల్సినటువంటి అవసరమే లేదు. ఈ అన్ని భాషలకి తల్లి కాబట్టి సంస్కృత భాష యొక్క వైశిష్ట్యాన్ని ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరమే లేదు. అటువంటి ఒక విద్యారాధన అనేది ఇవాల్టి రోజున ఈ రెండు భాషల్లోనూ కూడా జరిగి ఉండటం ఇది అత్యంత సంతోషకరమైనటువంటి విషయం. దీంట్లో ఎంతోమంది విద్వాంసులు పృచ్ఛకులుగా వచ్చి ఉన్నారు. అలాగే యువ విద్వాంసుడైనటువంటి వాడు, మాకు అత్యంత ప్రీతిపాత్రుడైనటువంటి లలితాదిత్య ఈ అవధానాన్ని పూర్తి చేసి ఇవాళ రోజున మన ముందున్నాడు. ఇది అత్యంత సంతోషకరమైనటువంటి విషయం.
ఇక్కడ ఈ భాషలో ఉండేటటువంటి వైశిష్ట్యం, ఇప్పుడు చెప్పినట్టుగా సంస్కృత భాషలోనూ అలాగే ఆంధ్ర భాషలోనూ ఉన్నటువంటి ఆ కావ్యాల్లో మనిషి యొక్క ఆత్మోద్ధరణకి కావలసినటువంటి ఎన్నో విషయాల్ని ఉపదేశించి ఉన్నారు, ఎన్నో రకాలుగా ఉపదేశించి ఉన్నారు. అసలు ప్రతి ఒక్క మనిషికి కావలసినటువంటిది ఏమిటి అని అంటే ఆత్మోద్ధరణ. ఆత్మోద్ధరణ వల్ల మన మనుష్య జన్మ అనేది సార్థకం అవుతుంది. ఈ మనుష్య జన్మ లభించినప్పుడు దీని యొక్క ఆత్మోద్ధరణ కోసం, దీని యొక్క సార్థకత కోసం మనం ప్రయత్నం చెయ్యాలి. దానికి కావలసినటువంటి మార్గాలనే అనేక విధాలుగా మనకు ఉపదేశించడం కోసం, దానికి కావలసినటువంటి ఆ ఉపాయాన్ని అనేక విధాలుగా మనకు ఉపదేశించడం కోసం ఈ కావ్యాలు ఇత్యాదులన్నీ కూడా సాహిత్యంలో ఉపనిబద్ధమైనటువంటి ఈ కావ్యాలు ఇవన్నీ కూడా వచ్చి ఉన్నాయి. అసలు మన సనాతన ధర్మం మనకేం చెప్తోంది? సనాతన ధర్మం సనాతన ధర్మం అంటున్నాం, ఇప్పుడు కాలంలో హిందూ ధర్మం హిందూ ధర్మం అంటున్నాం. ఈ ధర్మం మనకు అసలు ఏం చెప్తోంది, ఏం చెప్పడానికి వచ్చింది, దీని యొక్క ఉద్దేశ్యం ఏమిటి, దీని యొక్క సారాంశం ఏమిటి అనేటటువంటి విషయాన్ని కనుక మనం తెలుసుకోవాలంటే ఇక్కడ చెప్పబడుతున్నటువంటి విషయాలు రెండు విషయాల్ని మాత్రమే మన ధర్మం చెప్తోంది. ఈ రెండు విషయాలనే విశదీకరించడం కోసం ఇన్ని రకమైనటువంటి గ్రంథాలు ఇవన్నీ కూడా వచ్చినాయి. ఎన్ని విషయాల్ని చెప్పినా కూడా అవన్నీ ఈ రెండిటిలో ఏదో ఒకదానికి సంబంధించిన విషయాలే అయి ఉంటాయి. ఏమిటి ఆ రెండు విషయాలు అనంటే, మొట్టమొదటిది దేవతారాధన, రెండవది పరోపకారం. ఈ రెండిటినే మన యొక్క సనాతన ధర్మం చెప్పేది. ఇక్కడ దేవతారాధన అని అనగానే మనకు వెంటనే వచ్చే ప్రశ్న ఏమిటి ఏంటంటే, ఆ భగవంతుడు అంటే ఎవరు, ఆయన యొక్క స్వరూపం ఏమిటి, ఆయన స్వభావం ఏమిటి, ఆయన మహిమ ఏమిటి, ఆయన భక్తులను ఎలా అనుగ్రహిస్తాడు, ఆయన ఆ యొక్క ఉపాసన ఎలా చెయ్యాలి, ఏం చేస్తే ఆయన అనుగ్రహాన్ని మనం పొందగలుగుతాం ఇత్యాది ప్రశ్నలన్నీ కూడా మనకు వస్తాయి. ఇదివరకు ఎవరెవరు అలా భగవంతుడి యొక్క ఆరాధన చేసి ఉన్నారు, వాళ్ళు భగవద్ అనుగ్రహానికి ఎలా పాత్రులయ్యారు ఇత్యాది ప్రశ్నలన్నీ మన మనస్సులో ఉద్భవిస్తాయి. వీటన్నిటికీ సమాధానం చెప్పడం కోసం వేదములు, పురాణాలు, శాస్త్రాలు, ఆగమాలు ఇవన్నీ కూడా అత్యంత విస్తృతంగా ఇవన్నీ వచ్చి ఉన్నాయి. అదే రకంగా ఇంకోటి పరోపకారం. పరోపకారం అంటే సత్పురుషులుగా జీవించాలి అనేటటువంటిది రెండో విషయం. ఈ సత్పురుషులుగా జీవించాలి అని అంటే అసలు సత్పురుషులు అంటే ఎవరు, వాళ్ళ స్వభావం ఎలా ఉంటుంది, వాళ్ళ చరిత్రలు ఎలా ఉంటాయి, ఆయా సందర్భాల్లో జీవితంలో అనేక విధమైనటువంటి సందర్భాలు ఎదురైనప్పుడు అప్పుడు వాళ్ళ యొక్క ప్రవర్తన ఎలా ఉంటుంది, ఆ సందర్భాలను వాళ్ళు ఎలా ఎదురిచ్చేవారు ఇత్యాది విషయాలన్నీ కూడా మనకి తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఈ విషయాల్ని. అదే రకంగా సత్పురుషులు ఎవరు, వాళ్ళ జీవితం ఎలా ఉంటుంది అనే దాన్ని తెలుసుకోవాలంటే దుష్టులు ఎవరు, వాళ్ళ జీవితం ఎలా ఉంటుంది అది కూడా తెలుసుకోవాలి, దాన్ని కూడా మనం తెలుసుకోవాల్సిందే. కాబట్టి దాన్ని ఈ రెండు విషయాల్ని చెప్పడం కోసం మళ్ళీ అనేక పురాణాలు ఇత్యాదుల్లో మహాపురుషులందరి యొక్క ఉపాఖ్యానాలు, చరిత్రలు అవన్నీ కూడా ప్రతిపాదించబడి ఉన్నాయి. కాబట్టి ఈ రెండు విషయాల్ని మన యొక్క సనాతన ధర్మం అనేది మనకి ఉపదేశిస్తూ ఉన్నది. ఈ విషయాల్నే ఎన్నో రకాలుగా ఆ సాహిత్యంలో దీన్నే దైవీ సంపత్తు అని అంటారు. ఇటువంటి దైవీ సంపత్తు, అసలు దైవీ సంపత్తు అంటే ఏమిటి, ఆ దైవీ సంపత్తును మనం ఎలా పొందాలి ఇత్యాది విషయాలన్నింటినీ కూడా ఉపదేశించడం కోసం ఈ వేదములు, శాస్త్రములు ఇత్యాదులన్నీ కూడా ఉన్నాయి. వీట్లల్లో అంటే అసలు మన యొక్క ఈ ధర్మం, మన యొక్క ఈ గ్రంథాలు, ఈ వాంగ్మయం ఎంత ఆప్తంగా మనకి ఈ తత్వాన్ని ఉపదేశిస్తూ ఉన్నది అని అంటే దానికి ఒక ఉదాహరణ చెప్పాలంటే బృహదారణ్యక ఉపనిషత్తు ఉంది. బృహదారణ్యక ఉపనిషత్తులో ఒక విషయం ఉంది. ఒకసారి దేవతలు, అసురులు, మనుష్యులు వీళ్ళ ముగ్గురు ప్రజాపతి గారి దగ్గరికి వెళ్ళారు, బ్రహ్మ దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి మాకేదైనా మా ఆత్మోద్ధారం కోసం మాకేదైనా ఉపదేశం చేయండి అని ప్రజాపతి గారిని అడిగారు, బ్రహ్మను అడిగారు. అప్పుడు ఆయన మొట్టమొదట దేవతలకు ఉపదేశం చేశాడు. ఏం ఉపదేశం చేశాడు అని అంటే దా అని ఒక అక్షరాన్ని ఉపదేశించాడు, అంతే, ఇంకేం ఉపదేశించలే. ఉపదేశించి అర్థమైందా మీకు అని అడిగాడు. అప్పుడు వాళ్ళు వెంటనే మాకు అర్థమైంది అని అన్నారు.